రెండు సంవత్సరాల నుంచి పత్తేరనికి పిలిస్తే నన్ను మా అత్తమ్మ ఈ సంవత్సరం రెండు రోజులు పత్తేరనికి వచ్చానన్నమాట. మా కోడలు చెమటలు గారంగా పనిచేస్తుందని మా కోసం అయితే ThumbsUp తెచ్చారు. ThumbsUp తాగి బాడీ కూల్ చేసుకోవాలని. నిజంగా ఎండకి ThumbsUp తాగితే ఫుల్ బాగుంది.
ఇందాక నీళ్ళు రెండు మూడు బుక్కలు అంటే కొంచెమే తాగిన నీళ్ళు ఇది తాగాలని.
అసలు ఆ ఇంత తాగలేను నేను,
ఈ అత్తమ్మనేమో అసలు నీళ్ళే తాగలేదు,
నీళ్ళు తాగలేను నేను.
నీళ్ళు తాగలేదు ఫ్రెండ్స్.
మరి మీ అత్త చూపానే.
ThumbsUp పట్టదని నీళ్ళు తాగలేదు. మిక్చర్ ఉంది కానీ మిక్చర్ తిననీకి వస్తలేదు నాకు.
తినేటల్లా ఎట్లా చెప్పురా, తినేస్తాం కొంచెం.
చాలు ఇంకా చాలు ఇంకా చాలు వద్దు.
ఇంకా మీరు అడిగింది ఏం తెచ్చింది?
ThumbsUp అడగద్దు వద్దు అని అంటారు, చీరలు తెస్తాను అని.
రెండు కళ్ళు
ఉమామ కోటర్ అయితే ఆఫ్ వేస్తావు కానీ ThumbsUp ఏం కొంచెం తాగుతుంది
అది పది పది తాగరా
అంటే పై తిరగాల, మాకు తిరుగుతుంది కదా ThumbsUp తాగితే.
ఆడలకు మాకు మొగరు.